ఇస్నాపూర్ ముత్తంగి ఎన్నికల ముఖ్య కార్యకర్తల సమావేశం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇస్నాపూర్ ముత్తంగి మున్సిపల్ ఎన్నికల సన్నాహకంగా ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి, టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నీలం మధు, ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్, నియోజకవర్గ నాయకులు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు హాజరయ్యారు.
ఈరోజు మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి
ఈ ప్రాంతానికి గతంలో ఇచ్చినటువంటి విన్నపాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని కార్మికుల దృష్ట్యా ఇక్కడ ఐసీయూని ఓపెన్ చేయడం జరిగింది. దానికి కార్మిక పక్షాన జిల్లా ఐటీ
ఇది ఎన్నికల సమావేశము. దయచేసి ఎవరు వినతి పత్రాలు కానీ ఇప్పుడు ఇంద్రేశం సంబంధించిన వరకు మాకు 15 కోట్ల రూపాయలు అని శాంక్షన్ అయిందన్న. ఇంద్రేశం మున్సిపాలిటీకి మాత్రం ఇంకా రాలేదన్న. దానికి అది దాని మీద దయచేసి ఎలక్షన్లో కూడా ప్రొసీడింగ్స్ ఇస్తే, అలాగే రాఘవేంద్ర రెడ్డి అన్న, జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుడు అన్న, ప్రత్యేకంగా మాకు బూస్టింగ్ ఇచ్చేదే చెప్పండి అన్న. వేరే విషయాలు ఏమి చెప్పకండి ఈరోజు, ఎందుకంటే సార్ గారికి వేరే పని ఉందంట. మళ్ళా ఇంద్రేశం ఇది ఉంది, జిన్నారం ఉంది కార్యక్రమం. ఒక 2 నిమిషాలు మాట్లాడి కంప్లీట్ చేయండి.
సభకు నమస్కారం. ఇంద్రేశము ఇస్నాపూర్ మున్సిపల్ ఎన్నికల్లో
జై కాంగ్రెస్. ఇక వెనక అసలు చెప్తూనే లేరు. మీరు చెప్పే వరకు నేను చెప్తూనే ఉంటున్నా. జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. సభా అధ్యక్షులు సుధాకర్ గౌడ్ గారు, అలాగే మన డీసీ. చాలా సంతోషమైన విషయం ఏంటంటే, ఈ మున్సిపల్ ఎలక్షన్స్ మీటింగ్ పెట్టినప్పుడు ఇంతమంది వస్తారని నేను అనుకోలేదు యాక్చువల్లీ. కానీ జోష్ ఉన్నది, ఎట్లనన్నా మనం గెలిపించుకోవాలని చెప్పి మన కార్యకర్తల జోష్ ఉన్నది. ఇంకోటి, మన ఇద్దరు నాయకులు మాట్లాడినప్పుడు కూడా ఇదే విషయం చెప్పినారు, మాకు ఈ ప్రాంతంలో గ్రూప్స్ లేవు, మేమందరం కూడా కలిసి పనిచేస్తాము, ఈ రెండు మున్సిపాలిటీస్ ఎట్టా కూడా ఈసారి గెలిపించుకోవాలని చెప్పి వారు కార్యకర్తలకు అప్పీల్ చేయడం జరిగింది. నేను కూడా ఒక చిన్న సర్వే చేయించుకున్నప్పుడు కూడా ఇదే ఫీడ్బ్యాక్ కూడా ఇదే వచ్చింది. కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది, మంచి క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేస్తే డెఫినెట్లీ రెండు మున్సిపాలిటీస్ కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి ఫీడ్బ్యాక్ అయితే అదే ఉంది. సో మన పైన ఒక బాధ్యత ఉన్నది. ఇప్పుడే శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినట్టు అందరు కూడా కలుసుకొని చర్చించి ఎట్లా క్యాండిడేట్ని సెలెక్ట్ చేయాలి. ఎందుకంటే చాలామంది ఇంతమంది ఉన్నారంటే ఒక్కొక్క సీట్కి 5గురు, 6గురు, 10 మంది కూడా అప్లికేషన్స్ పెట్టుకుంటారు. పెట్టుకున్నప్పుడు ఒకళ్ళకే వస్తుంది, నిరాశ పడదు. నేను నా నియోజకవర్గంలో ఏం చేసిన అంటే శ్రీనివాస్ గౌడ్ జస్ట్ ఇండికేషన్ అన్నమాట, నువ్వు చెప్పినట్టు క్యాండిడేట్ ఒక్కళ్ళైనా కానీ క్యాండిడేట్స్ ఉన్నారు, అందరు కూడా కలిసి మన కాంగ్రెస్ క్యాండిడేట్ని గెలిపించుకునే బాధ్యత మనం అందరం తీసుకోవాలి. తీసుకుందామా? అందరూ తీసుకుందామా? సో డెఫినెట్లీ, ఎందుకంటే 10 సంవత్సరాలు టీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు మన కార్యకర్తలు అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. ఇదొక మంచి సమయం వచ్చింది, మన కార్యకర్తలను గుర్తింపు, కార్యకర్తలను చూసుకునే అవసరం ఉన్నది. నేను కూడా మొన్న ముఖ్యమంత్రి గారితో మాట్లాడేటప్పుడు నాకు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా మెదక్గా ఇచ్చినప్పుడు మెదక్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్.